నమస్కారము. ఈరోజు మనం కొన్ని మొక్కల ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. భారతీయుల వంటగది సహజ సిద్ధమైన పోషకాల గని. వంటల్లో వాడే అనేక దినుసుల్లో అపారమైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అలాంటి కొన్ని సుగంధ ద్రవ్యాల వివరాలు మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మొదటగా కొత్తిమీర. గొప్ప వనమూలిక కొత్తిమీర. ఫైబర్, విటమిన్ కే, ఏ, కాల్షియంలతో సమృద్ధమైనది. అరుగుదలలో సహాయకారి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. హానికర లోహాల నుంచి శరీరానికి స్వస్థత చేకూరుస్తుంది. ఒత్తిడితో పోరాడుతుంది. నిద్రను మెరుగుపరుస్తుంది. మహిళల ఋతుచక్రం సవ్యంగా సాగేలా దోహదపడుతుంది. కరివేపాకు. విటమిన్ ఏబిసిల ఈలతో సమృద్ధిగా ఉంటుంది కరివేపాకు. పిండి పదార్థాలు, భాస్వరం కూడా ఉంటాయి. ఇందులో ఉన్న ఫోలిక్ ఆమ్లం రక్తహీనతతో బాధపడే రోగులకు మంచిది. మిరియాలు. సుగంధ ద్రవ్యాల రాణిగా ప్రసిద్ధి చెందిన మిరియాలు యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్, ఏ, సి విటమిన్లతో సమృద్ధమై ఉంటాయి. ఇందులో ఉండే పైపెరిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఫ్రీ రాడికల్స్తో పోరాడటంలో దోహదపడుతుంది. అరుగుదలను మెరుగుపరుస్తాయి మిరియాలు. మేలు చేసే ఆహార పదార్థాలను శరీరం గ్రహించడంలో దోహదపడుతుంది. అశ్వగంధ. ఒత్తిడికి కారణం శరీరంలో ఉండే కార్టిసోల్ అనే హార్మోను. రక్తంలో కార్టిసోల్ స్థాయిలను తగ్గించడము ద్వారా అశ్వగంధ ఒత్తిడిని తట్టుకునేలా చేస్తుంది. బ్రకోలీ. పోషకాలతో సమృద్ధమైన ఆకుకూర బ్రకోలీ. గర్భిణులకు ఇది ఫోలిక్ ఆమ్లానికి గని లాంటిది. పైగా విటమిన్ సి, ఏ, ఈ లాంటి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. శరీరంలో పేరుకుపోయిన ఫ్రీ రాడికల్స్ నుంచి విముక్తి పొందటానికి ఇవి దోహదపడతాయి. అయితే కడుపు ఉబ్బరం లేదా పేగుల్లో మంటగా అనిపిస్తే మాత్రం బ్రకోలీని తక్కువగా తీసుకోవాలి. పుదీనా. ఏడాదంతా సర్వసాధారణంగా ఉపయోగించే ఔషధ మొక్క పుదీనా. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, దగ్గును నివారిస్తుంది. పొద్దు తిరుగుడు గింజలు. వీటిలో విటమిన్ ఇ అపారంగా ఉంటుంది. వీటిని ఆహారంలో భాగముగా చేసుకోవటం వల్ల కాలానుగుణంగా వచ్చే వ్యాధుల తప్పుతుంది. ఇవి వాల్నట్స్ కంటే రెండు రెట్లు ఎక్కువ ప్రోటీన్లను ఇస్తాయి. అంతేకాకుండా పల్లీలతో పోలిస్తే ఆరు రెట్ల విటమిన్ ఇ ఎక్కువగా ఉంటుంది. రోజు ఒక టేబుల్ స్పూన్ పొద్దుతిరుగుడు గింజలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అతిగా తింటే మాత్రం వికారం, దద్దుర్లు, బరువు పెరుగుదల వంటి ముప్పు పొంచి ఉంటుంది.
కుంకుమ పువ్వు. దీనికే ప్రత్యేకమైన రంగుతో గొప్ప సువాసనతో అలరారే సుగంధ ద్రవ్యం కుంకుమ పువ్వు. మెరిసే చర్మం కోసం, క్యాన్సర్పై పోరాటం కోసం, బరువును, కొలెస్ట్రాల్ను తగ్గించటానికి, నిద్రలేమి, కుంగుబాటు నివారణకు, గుండె వ్యాధుల నియంత్రణకు, ఆహారం అరుగుదలకు కుంకుమ పువ్వు చేసే మేలు అంతా ఇంతా కాదు. తులసి. భారతీయ సాంప్రదాయంలో పూజనీయమైన స్థానం తులసిది. అంతేకాదు వంటిల్లులోనూ ఆరోగ్యవంతం చేస్తున్నది. తులసి శరీ శరీర రోగ నిరోధక నిరోధక వ్యవస్థకు మంచిది. వాతం, క్యాన్సర్, ఒత్తిడితో పోరాడే యాంటీ ఆక్సిడెంట్లకు నిలయం. గుండె కవాటాల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మధుమేహాన్ని నివారిస్తుంది.